జై శ్రీరామ్ అందరికీ. ఈ మధ్యకాలంలో రావణాసురుని బాగా హైలైట్ చేస్తూ, రావణాసురుని గొప్ప హీరోలో చూపిస్తూ, రావణాసురుడు ఎంత గొప్పవాడో అన్నట్టుగా దానికోసం ఆయనకి లేని కొన్ని క్వాలిటీస్ని యాడ్ చేసి, మొత్తం రావణాసురుడి మీద ఏవో కొన్ని లేని పుకార్లు క్రియేట్ చేసి, రావణాసురుడు అంటేనే ఉత్తముడు, రామాయణంలో అసలు రావణాసురుని మనం తప్పుగా అర్థం చేసుకున్నాం, ఆయన మించిన ఉత్తముడు ఇంకెక్కడ లేరు అన్న లెవెల్లో ప్రొజెక్ట్ చేస్తున్నారు. అయితే రామాయణ ప్రకారంగా అసలు రావణాసురుడు ఎలాంటోడు, రామాయణ ప్రకారంగా అసలు రావణాసురుడు ఎలాంటి తప్పులు చేశాడు, దాని గురించి ఎవ్వరూ ఆలోచించరు. సో దానికోసమే రావణాసురుడిని ఏదో తెగ హైలైట్ చేస్తున్నా కదా, అసలు రావణాసురుడు నిజస్వరూపం ఏంటి రామాయణ ప్రకారంగా, అతను చేసిన తప్పులు ఏంటి అని దాని మీద ఎక్స్పోజ్ చేస్తూ, అండ్ అలానే త్వరలో కమ్యూనిస్ట్ వాళ్ళు, ద్రవిడవాదులు కూడా రావణాసురుడు టాపిక్ని ఉపయోగించుకుని వాళ్ళు వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాన్ని, వాళ్ళ యొక్క ప్రాపగండాన్ని ఎలా బాగా విస్తృతంగా స్ప్రెడ్ చేస్తున్నారు అనేది కూడా మీకు త్వరలో వీడియోస్ రూపంలో మీకు అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఇప్పుడు మేజర్గా ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఎక్కువగా చాలామంది హిందువులు కూడా అనుకునేది ఏంటంటే, రావణాసురుడు గొప్ప రాజనీతి కలిగిన వాడు, గొప్ప రాజు, అతను మించినంత గొప్ప రాజులు లేరు, గొప్ప గొప్ప రాజుల్లో పేరు అంటే ర్యాంకులు ఇస్తే అందులో రావణాసురుడు కూడా ఉంటారు అంత ఆ లెవెల్లో హిందువులు కూడా భావించడం స్టార్ట్ చేశారు. ఈవెన్ కొంతమంది ఒక పుకార్ స్టార్ట్ చేసి, నాకు తెలిసి రావణాసురుడు ఫ్యాన్స్ స్టార్ట్ చేసినట్టున్నారు, ఏంటంటే శ్రీరాముడు కూడా రావణాసురుడి దగ్గర రాజనీతి తెలుసుకోవాలంట, రావణాసురుడి దగ్గర అంత గొప్ప రాజనీతి తెలిసిన వాడంట, శ్రీరాముడికి అంత కనపడింది. మరి పోయి ఇప్పుడు రావణాసురుడి దగ్గరికి వెళ్ళి రాజనీతి తెలుసుకోవాల్సి వచ్చింది. మరి అసలు లాజికల్గా ఆలోచిస్తే మీరు జస్ట్ ఇది డీటెయిల్గా వాల్మీకి రామాయణంలో ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, మీకు తెలిసిన రామాయణంలో ఒక్కసారి లాజికల్గా ఆలోచించి చూడండి. రావణాసురుడు ఒక స్త్రీ మీద వ్యామోహంతో, స్త్రీ మీద కామంతో, ఒక వ్యామోహంతో ఏం చేశాడు? తన కుటుంబాన్ని, తన స్నేహితుల్ని, తన రాజ్యాన్ని, తన సైన్యాన్ని అంతా కూడా పణంగా పెట్టేశాడు. ఒక స్త్రీ మీద కామంతో. ఒక స్త్రీ మీద కామంతో తన కుటుంబాన్ని పోగొట్టుకున్నా, తన సోదరుని పోగొట్టుకున్నా అంటే అర్థం ఉంది, కానీ తన సైన్యాన్ని, తన రాజ్యాన్ని కూడా పణంగా పెట్టేసి అది కూడా పోగొట్టుకుని అతను కూడా చివరికి దిక్కులేని చావు చచ్చాడు. మరి ఇలాంటి రాజు గొప్ప రాజు ఎలా అవుతాడు? బుర్ర బుద్ధి కొంచెం లాజిక్గా కామన్ సెన్స్ ఆలోచించేవాడు తప్పకుండా అసలు రావణాసురుడు ఒక మూర్ఖుడు, అసలు అసలు గొప్ప రాజు కాదు కదా, అసలు అతను వరస్ట్గా రాజుగా అతను గుర్తించాలి. తన రాజ్యాన్ని పణంగా పెట్టేశారు, సైన్యాన్ని పోగొట్టుకున్నాడు, కుటుంబాన్ని పోగొట్టుకున్నాడు, మొత్తం పోగొట్టుకుని చివరికి అతను కూడా దిక్కులేని చావు చచ్చాడు. ఇతను గొప్ప రాజు ఎలా అవుతాడు? అదే శ్రీరాముడు రాజ్యం కోసం, రాజ్య ప్రజల కోసం, రాజ్య ప్రజలు సీత మాత్రం ఒప్పుకోవట్లేదని చెప్పి ప్రాణం కన్నా ఎక్కువ విలువైన తన భార్యను విడిచేశారు శ్రీరాముడు. మరి శ్రీరాముడు ఎంత గొప్ప రాజు! అసలు చెప్పాలంటే రావణాసురుడు రా ఇటు శ్రీరాముడి దగ్గర రాజనీతి తెలుసుకోవాలి. ఇంకా తదుపరి చాలా ఎక్స్పోజెస్, ఇంకా చాలా హిందూ ధర్మానికి సంబంధించి చాలా కంటెంట్ వస్తుంది. దానికోసం నా ఛానల్ sanatani vak ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జై శ్రీరామ్.